సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. బయట మగవాళ్ల రాజకీయాలు ఇళ్లల్లో కూడా వస్తాయి. అందువల్ల ఆడవాళ్ల మధ్య కూడా సయోధ్య లేదు. అప్పుడే చక్కగా బట్టలు ఉతికి ఆరేస్తామా, పై ఫ్లాట్ బాల్కనీ నుండి ఇల్లు కడిగిన మురికి నీరు జలపాతంలా కురిసి బట్టలన్నీ పాడైపోతాయి. ఇక పైనుండి పడే అరటి తొక్కలు చెత్తా చెదారం లెక్కే ఉండదు. ఇరుగు పొరుగుల మధ్య మాటల తూటాలు పేలిపోతాయి. ఓ పలకరింపు లేదు, మంచి చెడు లేదు, ఓ కష్టం సుఖం లేదు. ఎవరిళ్లలో వాళ్ళు తలుపులు బిగించుకుని కూర్చుంటారు. ఇలాంటి అపార్ట్మెంట్ బతుకుల్నే జనారణ్యంలో ఒంటరి బతుకులని అభివర్ణిస్తారు. ఇంకొన్ని సంగతులు చెప్పుకునే ముందుగా ఈ కార్యక్రమం చూడండి.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు విభిన్న రుచులను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక డిఫరెంట్ రెసిపీతో రెడీగా ఉందండి. అది తయారు చేసి చూపించడానికి మనతో పాటు స్వర్ణలత గారు ఉన్నారు. ఈ రోజు మనందరి కోసం ఏం తయారు చేసి చూపించబోతున్నారో తెలుసుకుందామా? నమస్తే అండి.
నమస్తే అండి.
మా సకుల కోసం ఈ రోజు ఏ వంటకం చేసి చూపించబోతున్నారు?
రైస్ రాగి నూడిల్స్ అండి.
రైస్ రాగి నూడిల్స్.
అవునండి.
అన్ని కూడా పోషక విలువలు ఉన్నాయి కదా దీంట్లో, అన్ని కూడా అదే తీసుకుంటున్నారు.
అవునండి. ఓట్స్, రాగి, రైస్ అన్నీ.
ఓకే, ఓట్స్ కూడా.
అవునండి.
ఓకే, మరి దానికి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
తప్పకుండా.
ఓకే,
రైస్ రాగి నూడిల్స్ కావాల్సిన పదార్థాలండి: వరిపిండి, ఓట్స్ పిండి, రాగి పిండి, కొబ్బరి తురుము, చక్కెర, ఇలాచీ కలిపిన పౌడర్ అండి, సాల్ట్, నెయ్యి.
మరి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి ముందుగా ఏం చేయాలండి?
బాండి ఇవ్వమ్మ ఒకటి.
అంటే స్టవ్ వెలిగించాలి కదా.
స్టవ్ వెలిగించి.
ఓకే, బాణాలు తీసుకోవాలా?
అవునమ్మా. ఇది 2-3 అవర్స్ నానబెట్టేసుకొని పొడి చేసుకోవాలి మిక్సీలో, అప్పుడే బాగా వస్తాయి.
ఓకే ఓకే.
ఇది ఇలా వేపితే లేదమ్మా, ఇలాగే తడిగానే ఉండాలా, దీంతోనే వేపాలి.
అంటే ఆయిల్ ఏమి వేయకుండా
ఇప్పుడు
మామూలుగా ఉన్న బాండీలో లైట్గా వేయించుతున్నారు.
కొంచెం వేపాలి, తడిగా ఉన్నప్పుడే వేపాలి, పొడి పిండితో రాదు.
ఓకే. స్వర్ణ గారు, ఇది ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
ఇది మా అమ్మగారు చేసేవాళ్ళండి.
ఓకే అండి, అయిపోయింది కదా, ఆఫ్ చేసేనా?
అయిపోయింది.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలండి?
ఇప్పుడు బౌల్ ఇవ్వండి.
బౌల్.